కట్టటానికి దేవుడు ఆజ్ఞ ఇచ్చేశాడు. దేవుడు ఆజ్ఞ ఇచ్చిన మేరకు యెరూషలేము యొక్క దేవాలయం కట్టటానికి అన్ని విధాలా సిద్ధంగా ఉంది. అది కట్టిన వెంటనే అభిషక్తుడు రావడము జరుగుతుంది. అభిషక్తుడు యేసుక్రీస్తే. సొలొమోను మహారాజు ఆ రోజున దేవుడు అతని ద్వారానే ఒక చక్కని ఆలయాన్ని దేవుడు కట్టించుకున్నాడు. కొంతకాలం అయిన తర్వాత శత్రువుల చేత అది కూల్చబడ్డది, మళ్ళీ కట్టబడ్డది, మళ్ళీ కూల్చబడగలిగాది. ఇలా సొలొమోను కట్టినది మొదలుకొని ఇప్పటి వరకు అనేక సార్లు కొట్టబడ్డది, కట్టబడ్డది. ప్రస్తుత రోజుల్లో చూడగలిగితే సొలొమోను ఏ స్థలములో అయితే ఆలయాన్ని కట్టాడో ఆ స్థలాన్ని అరబ్బీలు స్వాధీనం చేసుకుని అక్కడ గోల్డెన్ టెంపుల్ అని ఒక మసీదును అక్కడ నిర్మించారు. అక్కడే యెరూషలేము దేవాలయము కట్టబడినది. అక్కడే దేవుని సన్నిధి ఉండినది. అక్కడే నాలుగు దిక్కులు చెదిరి ఉన్నటువంటి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులు యావత్మంది కూడా ఒక ప్రవాహములాగా వచ్చి అక్కడ దేవుణ్ణి ఆరాధించినది. శత్రువుల చేత ఎప్పుడైతే కూల్చబడి అది అరబ్బీయుల స్వాధీనములోనికి వెళ్ళగలిగాదో అక్కడ మసీదు కట్టడం జరిగిపోయాది. దానిని ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ అంటారు. అయితే ఆ స్థలములో ఉన్నటువంటి ఆ గోల్డెన్ టెంపుల్ అన్న దాన్ని తీయడం అనేది జరగగలిగితే కేవలము రోజులలో అక్కడ ఆలయము కట్టడం అన్నది జరగగలుగుతుంది. ఆలయాన్ని కట్టడానికి పరికరాలన్నీ కూడా సిద్ధపరిచారు. మీరెప్పుడైనా ఇజ్రాయేలీయుల దేశానికి మీరు వెళ్ళగలిగితే ఎయిర్పోర్ట్ యొక్క ఎంట్రన్స్లోనే ఒలీవ చెక్కతో యెరూషలేము యొక్క దేవాలయాన్ని కట్టేటువంటి విధానాన్ని ఒక నమూనా రూపములో అక్కడ చెక్కి వారు ఉంచగలిగారు. ఈ విధంగా మేము కట్టబోతాము అని దాని నమూనాను ఒలీవ చెక్కతో చెక్కి అలా దాన్ని ఏర్పాటు చేశారు.
అయితే పూర్వకాలము నుంచి ఇప్పటి వరకు కూడా అక్కడ యుద్ధం జరుగుతున్నది అంటే కేవలం ఆ స్థలము విషయము మాత్రమే. అది మా పితరుల స్వాస్థ్యం. అయితే దాన్ని స్వాధీనం చేసుకున్నారు అరబ్బీయులు. వారి చేతిలో నుండి దాన్ని తిరిగి వారు పొందుకుని అక్కడ ఆలయాన్ని కట్టడము జరిగితే అభిషిక్తుడు వచ్చేస్తాడు. యేసుక్రీస్తు రావడం జరుగుతుంది. అది దానియేలు తొమ్మిది ఇరవై ఐదులో ఉన్నటువంటి ప్రవచనం. అది దీన్ని బట్టి చూడగలిగితే వెంటనే ఆ స్థలాన్ని దేవుని ప్రజలు పొందుకుంటారు. ఆలయాన్ని కట్టటానికి ప్రతి పరికరాన్ని కూడా ఎప్పుడూ వారు సిద్ధం చేసి ఉంచారు. అది కేవలం వారములలో, నెలలలో లేక సంవత్సరాలలో కట్టేది కాదు. అది రోజుల్లో వారు దాన్ని కట్టివేయడం జరుగుతుంది. అది మనము బ్రతికి ఉన్నటువంటి రోజులలోనే అది కట్టబడుతుంది. మనం బ్రతికి ఉన్న రోజులలోనే అభిషిక్తుడు అని చెప్పబడుచున్న యేసుక్రీస్తు ప్రభువు రావడం జరుగుతుంది. దేవుని రాక అంత సమీపముగా ఉంది అనే మాట క్రైస్తవ సమాజం మరిచిపోకూడదు. కాబట్టి ప్రపంచవ్యాప్తముగా చెదిరి ఉన్న క్రైస్తవ సమాజానికి ఇది దిద్దుబాటు కాలము కాదు, కానీ ఇది సిద్ధపాటు కాలము అని మనము గ్రహించవలసిన వారమై ఉంటున్నాం. ఏ భూమి మీద మనిషికి తెలియనివి రెండే రెండు. ఒకటి, మనిషి మరణం ఎప్పుడు మనిషికి తెలియదు. దేవుని యొక్క రాక ఎప్పుడు మనిషికి తెలియదు. ఇవి రెండు రహస్యమే. ఏది ముందో ఏది వెనుకో, ఏది వెనుకో ఏది ముందో తెలియదు. మరణమే రావచ్చు, లేక క్రీస్తు రాకే రావచ్చు. ఈ రెండింటి మధ్యన మనం ప్రయాణం చేస్తూ ఉంటున్నాం. అందుకే ఏది ముందో ఏది వెనుకో తెలియని స్థితిలో సాగిపోతున్న మన జీవితాన్ని ఎప్పుడు కానీ మనము సిద్ధపరచుకోవటానికి ప్రయత్నించాలి. దిద్దుబాటు కాలము కాదు, మళ్ళీ చెబుతున్నా. దిద్దుబాటు అంటే తప్పు చేస్తుంది క్రైస్తవ సమాజం. ఆలయానికి వెళ్ళినా, సభలో కూర్చున్నా, దేవుడు తన వాక్యము ద్వారా మాట్లాడినప్పుడు, తన తప్పు తనకు తెలిసినప్పుడు దైవ సన్నిధిలో పశ్చాత్తాపపడుతాడు, ఒప్పుకుంటాడు, క్షమించమంటాడు. దేవుడు క్షమించేస్తాడు. క్షమించిన పాపాన్ని కొంతకాలము చేయకుండా మంచిగా ఉంటాడు. ఆ తర్వాత మళ్ళీ తప్పు చేస్తాడు, మళ్ళీ దేవుని దగ్గరికి వస్తాడు, మళ్ళీ వాక్యం తప్పును చూపిస్తుంది, వాడు మళ్ళీ ఒప్పుకుంటాడు, కొంతకాలము మంచిగా జీవిస్తాడు, మళ్ళీ అదే తప్పు చేస్తాడు.
జీవితమంతా దిద్దుబాటుకే సరిపోతే ఎప్పుడు మనం సిద్ధపడగలుగుతాం? ప్రభునందు ప్రియమైనటువంటి వాళ్ళ, ఈ కడవరి రోజుల్లో నీవు దేనిని గురించైనా యోచిస్తూ ఆలోచిస్తూ చింతిస్తున్నావు అంటే ఒకే ఒక దాని విషయం, యేసు వస్తున్నాడు, యేసు వస్తున్నాడు. నేను నా కుటుంబం లేక నా సంఘం అని వచ్చినప్పుడు కుటుంబ సమేతంగా, సంఘ సమేతంగా క్రీస్తుని ఎదుర్కొని పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవాలి. ఇటువంటి యోచన ఆలోచన మనము కలిగి ఆయన రాకడను గురించిన విషయాలు మనము సంభాషించుకుంటూ మళ్ళీ మనం సిద్ధపడడం ఎంతైనా మంచిది. దయచేసి ఈ సమయంలో జాగ్రత్తగా దైవవాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథం ప్రకటన గ్రంథం ఐదవ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనాన్ని మనం చదువుకుందాం.
లోపటను
ప్రకటన ఐదు ఒకటిలో చూస్తే, మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథం
మరియు లోపటను వెలుపటను వ్రాత కలిగి ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథము సింహాసనం నందు ఆసీనుడయుండు వాని కుడి చేత
సింహాసనము నందు ఆసీనుడై ఉండు వాని కుడి చేత నేను చూచితిని.
చూచితిని.
చాలు. ఈ ప్రకటన ఐదవ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనములో చూస్తే ఇక్కడ యోహాను ఒక దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు యొక్క పన్నెండు మంది శిష్యులలో ఒక్కడై ఉన్నవాడే యోహాను. యోహాను కంటే అందరూ ముందుగా చనిపోయారు. అయితే వారి వెనుక ఈ తనువును చాలించింది యోహానే. అయితే యోహాను పత్మస్సులో ఒంటరివాడుగా ఉంటున్నాడు. అక్కడ తాను చూచిన దర్శనాలు అనేకాలు. అయితే తాను చూచిన అనేకమైన దర్శనములలో ఒకటై ఉన్నది ఏమిటి అంటే అది పరలోక రాజ్యం. అందు ఒక ధవళ సింహాసనం. ఆ సింహాసనము నందు ఒక వ్యక్తి కూర్చుని ఉండడం, ఆ వ్యక్తి యొక్క కుడి చేతిలో ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న ఒక గ్రంథం. ఆ గ్రంథము యొక్క లోపల ఏదో రాశారు. ఆ గ్రంథము యొక్క వెలుపట కూడా ఏదో రాశారు. ఆ గ్రంథము యొక్క లోపల వెలుపట ఏం రాశారు అని ప్రకటన గ్రంథమంతా కూడా చక్కగా పరీక్షించి పరిశీలించి పరిశోధించి చూచిన దాని లోపల వెలుపట ఏం రాశారు అన్న విషయం మనకు తెలియరాదు.
అది ఒక ప్రశ్నగానే ఉండిపోతూ ఉంటున్నది. అయితే ఆ గ్రంథము లోపల వెలుపట అసలుకు ఏం రాశారు? ఆ మీదట మనము ధ్యానం చేద్దాం. జెకర్యా ఐదవ అధ్యాయం ప్రారంభపు యొక్క వచనములో చూడగలిగితే అక్కడ రెండవ పుస్తకం, రెండవ గ్రంథం కనిపిస్తుంది.
నేను మరలా తేరి చూడగా
నేను మరలా తేరి చూడగా
ఎగిరిపోవు పుస్తకం ఒకటి నాకు కనబడెను.
ఎగిరిపోయే పుస్తకము నాకు ఒకటి కనబడెను అని వ్రాయబడి ఉంది. యోహానులాగా జెకర్యా కూడా తనకు దర్శనాన్ని చూస్తూ ఉన్నాడు. జెకర్యా చూచిన దర్శనం ఎలా ఉంది తెలుసా? ఒక ఎగిరిపోయే పుస్తకాన్ని చూస్తూ ఉన్నాడు. తానున్న గమ్యం కాదని మరో గమ్యానికి అది ఎగసి వెళ్ళిపోతూ ఉంది. ఆ గమ్యము కూడా కాదని మరో గమ్యానికి అది ఎగసి వెళ్ళిపోతూ ఉంది. ప్రకృతిలో కనిపించే ఒక పక్షిలాగా ఆ పుస్తకము ఎగిరిపోతూ ఉంటున్నది. అసలుకు ఎందుకు ఆ యొక్క పుస్తకం, ఆ గ్రంథము ఎందుకు అది అలా ఎగిరిపోతూ ఉంటున్నది? గమనించాలి. అది ఎందుకు ఎగిరిపోతున్నదో ఆ మీదట దాన్ని ధ్యానం చేద్దాం. మూడవ పుస్తకం ప్రకటన గ్రంథం పదవ అధ్యాయం మనము కాస్త ఎనిమిది తొమ్మిది వచనాలలో చూడగలిగితే, యోహాను మళ్ళీ పత్మస్సులో తాను ఒంటరివాడుగా ఉన్నప్పుడు తాచు తాను చూచిన దర్శనములలో మరొక దర్శనాన్ని తాను చూస్తూ ఉండే సందర్భములో పరలోకములో నుండి ఒక బలిష్టమైనటువంటి దేవదూత దిగి రావడం యోహాను చూచాడు. అయితే ఆ దూత దిగి వచ్చేటప్పుడు అది మేఘాన్ని ధరించుకుని దిగి వస్తూ ఉంది. దాని శిరస్సును చూడగలిగితే అది ఇంద్ర ధనస్సును ధరించుకుని వస్తూ ఉన్నది. దాని ముఖమును చూస్తే సూర్య బింబము వలె ప్రకాశించుచూ ఉంటున్నది. దాని యొక్క పాదములు కాళ్లను చూస్తే అగ్నిజ్వాల మైము వలె మండిపోతూ ఉంటున్నాయి. ఒక పాదం సముద్రము మీద, మరో పాదం భూమి మీద పెట్టుకోగలిగి ఆ బలిష్టమైనటువంటి దూత యొక్క చేతిలో విప్పబడిన ఒక చిన్న పుస్తకాన్ని అది పెట్టుకుని ఉంటున్నది. ఈ చిన్న పుస్తకాన్ని పెట్టుకుని ఉన్నప్పుడు యోహాను ఆ దర్శనాన్ని చూసేటప్పుడు పరలోకములో నుండి వచ్చిన ఒక స్వరం, యోహాను, ఏ దూత చేతిలో ఏ చిన్న పుస్తకమైతే నీవు చూస్తున్నావో వెళ్ళవయ్యా, నువ్వు వెళ్ళి ఆ దూత చేతిలో ఉన్న పుస్తకాన్ని తీసి నువ్వు దాన్ని తినివేసేయి.
నీవు తినేటప్పుడు నీ నోటికది తేనె వలె మధురముగా ఉంటుంది. అది కాస్త నీ కడుపుకు పోయిన వెంటనే అది చేదుగా మారిపోతుంది అని ఆ ప్రకటన పదవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలలో మనకు కనిపిస్తూ ఉంది. అర్థం చేసుకోవలసిన విషయం, ఈ పుస్తకాన్ని చూడగలిగితే ఇది చేదైనటువంటి పుస్తకము. ఈ రాత్రి మీ ముందు మూడు పుస్తకాలను పరిచయం చేయడం అన్నది జరుగుతూ ఉన్నది. ఒకటి, ఏడు ముద్రలు గట్టిగా వేసి ఉన్న గ్రంథం, దాని లోపల వెలుపట వ్రాయబడినది. రెండవ పుస్తకం ఎగిరిపోయే పుస్తకం. మూడవ పుస్తకం చేదైనటువంటి చిన్న పుస్తకం. మూడు పుస్తకాలు ఈ స్థలములో కనిపిస్తూ ఉంటున్నాయి. అయితే ఈ పుస్తకం మొదటి పుస్తకములో లోపల వెలుపట వ్రాయబడిన పుస్తకం. అసలు ఆ పుస్తకంలో లోపల ఏం రాశారు, దాని వెలుపట ఏం రాయగలిగారు అని మనం ఆలోచించగలిగితే, దాని లోపల వెలుపట వ్రాయబడిన విషయం యెహెజ్కేలు రెండవ అధ్యాయం నీవు కాస్త తొమ్మిది పది వచనాల్లో నీవు చూడగలిగితే ఆ గ్రంథము యొక్క లోపల ఏం రాశారో, దాని వెలుపట ఏం రాశారో చూస్తే, నేను చూచుచూ ఉండగా
నేను చూచుచుండగా గ్రంథమును పట్టుకొనిన
గ్రంథాన్ని పట్టుకుని ఉన్న ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను.
ఒక చెయ్యి నా యొద్దకు చాపబడెను. ఆయన దాని నా ముందర విప్పగా
ఆయన ఆ గ్రంథాన్ని నా ముందు విప్పగా అది లోపటను వెలుపటను వ్రాయబడినదయ్యుండెను.
అది లోపటను వెలుపటను వ్రాయబడినదై ఉండెను. మహావిలాపమును
అందులో ఏం రాశారో తెలుసా? మహావిలాపం, మనోదుఃఖం, రోధనం
మనోదుఖమును రోదనమును అని అందులో వ్రాయబడి ఉండెను.
అని అందులో కూడా వ్రాయబడి ఉండెను అని వ్రాయబడి ఉంది. ప్రకటన ఐదులో ఒక ప్రశ్నగా ఉన్న దానికి జవాబు వచ్చి యెహెజ్కేలు రెండు తొమ్మిదిలో మనకు కనిపిస్తూ ఉన్నది. ఆ గ్రంథము యొక్క లోపల వెలుపట ఏం రాశారు అంటే మూడే మూడు విషయాలు. ఒకటి మహావిలాపం, రెండు మనోదుఖం, మూడు రోధనం. ఈ మూడు విషయాలే మొదటి నుండి చివరి వరకు గ్రంథము యొక్క పైన కానీ దాని క్రింద భాగము కానీ లోపల వెలుపట ఈ మూడు విషయములు తప్ప మరో అర్థాన్ని సూచించే పదం ఆ గ్రంథములో లేదు.
అయితే దీన్ని చూడగలిగితే ఈ మహావిలాపం, మనోదుఖం, రోదనము అనేది నేను చెప్పటానికైనా మీరు వినటానికైనా ఇవి కష్టంతో కూడిన పదములు. ఇవి ఇవి శుభవచనాలతో కూడిన పదాలు కాదు. ఇవి బాగా మనం అర్థం చేసుకోవాలి. ఈ యొక్క పుస్తకం లేక ఈ గ్రంథము యొక్క పని లేక దాని దాని పని ధర్మము ఏమిటి అంటే అది దుఃఖాన్ని, రోదనం, విలాపం, కేవలం దాని పని ధర్మం ఇంతే. ఒక్క మాటలో చెప్పాలి అంటే అది ఏడ్పించే పని, దాని పని దుఃఖపరిచే పని, దాని పని ఏడ్చే పని. ఎప్పుడు, ఎక్కడ, ఎవరిని ఇది ఏడ్పిస్తుంది? దీని పని ధర్మాన్ని ఎప్పుడు జరిగించగలుగుతుంది? ఈ పుస్తకం యొక్క పనే ఏడ్పించేటువంటి పని దీని పని. మళ్ళీ చెబుతా, ఎప్పుడు, ఎక్కడ, ఎవరిని ఈ పుస్తకము ఏడ్పిస్తుంది? ఎప్పుడు ఏడ్పిస్తుంది? ఆ మీదట ధ్యానం చేద్దాం. రెండవ పుస్తకము యొక్క పనితనం అది ఎగిరిపోయే పుస్తకం. ఈ ఎగిరిపోయే పుస్తకము యొక్క పనితనము ఏమిటి తెలుసా? అది జకరియా అదే ఐదవ అధ్యాయం మూడవ వచనాన్ని చూడగలిగితే దాని పనితనం ఏమిటో మనకు కనిపిస్తుంది.
అందుకతడు నాతో ఇట్లా నేను ఇది భూమి అంతటి మీదికి బయలువెళ్ళు శాపమే.
అందుకు అతడు నాతో ఇట్లనెను, ఇది భూమి అంతటి మీదికి వెళ్ళునటువంటి శాపమే.
దానికి
చూడండి, ఈ పుస్తకము యొక్క పని ఏమిటి అంటే భూమి అంతటి మీదికి వెళ్ళిపోయి శాపాన్ని ఇస్తుంది ఈ పుస్తకం. దీని పనితనమే అది. ఎప్పుడు, ఎక్కడ, ఎవరి మధ్యన ఈ పుస్తకము పనిచేసి అది శాపాన్ని ఇవ్వగలుగుతుంది. ఆ మీదట మనము ధ్యానం చేద్దాం. మూడవ పుస్తకాన్ని చూడగలిగితే ఇది విప్పబడిన చిన్న పుస్తకం. దీనిని మనం చేదైన పుస్తకము అని మనము గ్రహించవలసిన వారం. యోహాను నువ్వు తింటే నోటికి తేనెలాగా ఉంటుంది, అది కడుపుకు పోతే అది చేదుగా ఉంటుంది. అందుకే ఆ పుస్తకము చేదైన పుస్తకము. చేదు అనేది పరిశుద్ధ గ్రంథంలో చూస్తే చేదు దేన్ని సూచిస్తుంది అంటే శ్రమను సూచిస్తుంది. నీకర్థమవటానికి చెబుతా, కొంతకాలము మోయాబులో ఉండగలిగాది, సమస్తాన్ని పోగొట్టుకున్నది. ఆ మీదట తన యొక్క జన్మస్థలానికి వచ్చింది నయోమి. కొంతకాల ఎడబాటు తర్వాత ఆ ప్రాంతీయులు ఆమెను చూచినప్పుడు ఈమె నయోమి కాదా, ఆమంటున్నది, నేను నయోమి కాదు, నేను ఎవరు? మారా. మారా అనగా చేదు, సమృద్ధి కలిగిన దానిగా వెళ్ళి తిని సమస్తాన్ని పోగొట్టుకుంటుని, అష్ట కష్టాలు పడి తిరిగి నేను రాగలిగి తిని. అంటే ఆమె ప్రత్యక్ష సాక్ష్యం ఏమిటి అంటే, నేను మారా చేదు. చేదు శ్రమలను సూచిస్తుంది. ఈడ కనిపించే చేదైన పుస్తకం శ్రమల పుస్తకం. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. లోపల వెలుపట వ్రాయబడిన పుస్తకము యొక్క పనితనం ఏడ్పించడం, ఎగిరిపోయే పుస్తకం శాపాన్ని ఇవ్వడం, చేదైన చిన్న పుస్తకం శ్రమ పెట్టడం. లోకములో ఏ వ్యక్తినైనా చూడు, దుఃఖం ఉండకూడదయ్యా, సంతోషంగా జీవితాన్ని నడిపించుకోవాలి. శాపాలు మాకు ఉండకూడదయ్యా, ఆశీర్వాదాలతో ముందుకు సాగిపోవాలి. జీవితంలో శ్రమ అనేది ఉండకూడదయ్యా, క్షేమంగా సాగిపోవాలి. ప్రతి ఒక్కరూ సంతోషం, ఆశీర్వాదం, క్షేమం అన్నది కోరుకోగలుగుతారు. అయితే ఈ మూడు పుస్తకాలు మాత్రం సంతోషానికి భిన్నంగా దుఃఖం, రెండవదిగా చూడగలిగితే ఆశీర్వాదానికి భిన్నముగా శాపం, మూడవ పుస్తకాన్ని చూస్తే శ్రమకు భిన్నంగా, క్షేమానికి భిన్నంగా శ్రమ. ఈ విధంగా ఈ మూడు పుస్తకాలు కూడా పనిచేస్తూ ఉంటాయి. అయితే ఎప్పుడు చేస్తాయి, ఎక్కడ చేస్తాయి, ఎవరి మధ్యన ఇవి చేస్తాయి, అసలుకి వీటిని ఎవరు ఎదుర్కోగలుగుతారు, వీటి ద్వారా ఎవరు బాధింపబడుతారు? చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు వస్తాడు. ఎప్పుడు వస్తాడు మీకెవరికైనా తెలుసా? పాస్టర్ గారు, మీకెవరికైనా తెలుసా యేసు ఎప్పుడు వస్తాడు? యేసు ప్రభు ఎప్పుడు వస్తాడో తెలుసా? ఎవరికీ తెలియదు. అయితే బైబిల్ ఒక్క మాట చెప్పాది, యేసుక్రీస్తు ఎప్పుడు వస్తాడు అంటే త్వరగా వస్తాడు. త్వరగా వస్తాడు. త్వరగా వస్తాడు అంటే దాని సరైన నిర్వచనం ఏమిటి అంటే ఆలస్యము చేయకుండా వస్తాడు అని దాని అర్థం. దేవుడు ఆలస్యం చేయకుండా వస్తాడు. అయితే ఆయన వచ్చేటప్పుడు మనము గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, ఆయన ఎక్కడికి వస్తాడు అనేది చాలా ప్రాముఖ్యం. ఈ రాత్రి చాలా జాగ్రత్తగా వినాలి. మీకు నెమ్మదిగా చెబుతా, అది మీ హృదయ పలకల మీద రాసేయాలి. రాని వారికి తిరిగి దీన్ని చెప్పాలి. ఈ కడవరి రోజుల్లో, ఎక్కువగా ఈ రోజుల్లో దేవుని రాకడను గురించి, మనిషి మార్పును గురించి, మనిషి శుద్ధతను గురించి, మనిషి యొక్క సిద్ధపాటును గురించి ఇవి మర్చిపోయారు సేవకులు ఈ రోజుల్లో. ఎక్కడ చూచినా అద్భుతాలంటారు, ఎక్కడ చూచినా స్వస్థతలంటారు, ఎక్కడ చూచినా కూడా ఏదో ఏదేదో. అవి లేవని చెప్పలేదు, అవి ఉన్నాయి. ఈ రోజుల్లో అవి కాదు మనకు అవసరం. ఒక దైవ సేవకుడు అద్భుతాలు చేయలేడు, స్వస్థతలు చేయలేడు. చేస్తే యేసయ్య చేయాలి, మనిషి ఏం చేయగలుగుతాడు? అవసరమైతే మనుషులకు ఆయనే చేసేస్తాడు. అయితే ఈ రోజుల సేవకుల యొక్క నోటిలో వాక్యము కరువైపోయాది. ఏ సేవకుడు చూడు స్వస్థత అంటాడు, ఏ సేవకుడు చూడు ఆశీర్వాదం అంటాడు, దీవెనంటాడు, మేలంటాడు, గర్భఫలం అంటాడు, వ్యాపారం బాగా జరుగుతుంది అంటాడు, నీకు ఇంటి స్థలం ఇస్తానంటాడు, ఇంటిని కట్టిస్తానంటాడు, రెండవదిగా నీకు పెళ్ళవుతుంది అంటాడు, నువ్వు పాస్ అయిపోతావంటాడు, నీకు ఉద్యోగం వస్తుంది అంటాడు. సేవకుని నోటిలో వాక్యం లేదు. ప్రస్తుతం మనుషుల యొక్క నాడి కనుక్కున్న సేవకుడు మనుషులకి ఏదైతే అత్యవసరమైతే ప్రస్తుత రోజుల్లో ఉన్నదో దానిని చెప్పుకుంటూ, దాని ద్వారా ప్రజల నుండి రావలసిన లాభదాయకాన్ని పొందుకుంటూ ఈ రోజున సేవకుడు సాగిపోతూ ఉన్నాడు. పేరు కావాలి, డబ్బు కావాలి. అందుకే నేను చెబుతూ ఉంటా, చాలామంది దైవ సేవకుల్ని దేవుడు వాడుకోలేదు. మళ్ళీ చెబుతా, చాలామంది దైవ సేవకుల్ని దేవుడు వాడుకోలేదు. అయితే సేవకులే దేవుణ్ణి వాడుకుంటూ ఉన్నారు. సేవకులే దేవుణ్ణి ఏం చేస్తున్నారు? వాడుకుంటున్నారు. ఎందుకు తెలుసా? వారికి ఉన్న స్వలాభాల కోసం, వారి లాభాల కోసం. ఎప్పటికైనా ఏనాటికైనా దేవుని యొక్క న్యాయపీఠము దగ్గర ప్రతి దైవ సేవకుడు నిలబడవలసిన పరిస్థితులు వస్తుంది. దేవుడు అడిగే ప్రశ్నకు సేవకుని దగ్గర జవాబు ఉండాలి. దేవుడు అడిగింది, దేవుడు మనిషి సేవకుని అడిగేది ఒక్కటే, సేవకునికి చెప్పేది ఒక్కటే. ఏంటి తెలుసా? ఆత్మలు సంపాదించమన్నాడంతే. ఆత్మలు సంపాదించాలి. ఒక చెడ్డవాడు మంచివాడు కావాలి. దీనికి మించిన సేవ ప్రపంచంలో ఇంకొకటి లేదు.
ప్రపంచంలో ఇంకొకటి లేదు. సేవకులు ఈ రోజున వారికి లాభదాయకం కోసం ఎన్నెన్నో మనుష్యులకు ఆకర్షణీయమైన పథకాలు పెట్టి ప్రజలను ఆకర్షించుకుంటూ వారి యొక్క స్వలాభాలను అపేక్షిస్తూ ఈ రోజున దైవ వాక్యాన్ని ప్రజల మధ్యన ఎక్కడ కానీ పంచి పెట్టలేని పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఇది సేవకులకు న్యాయమా? ఇది ధర్మమా? మంచిది కాదు. ఏది ఎలా ఉన్నప్పటికీ కూడా మనము గ్రహించవలసిన విషయం ఏమిటి అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు నూటికి నూరు పాళ్ళు ఆయన వస్తాడు. ఆయన రెండవ రాకడ ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఎక్కడికి వస్తాడు? ఆయన పరలోకపు యొక్క రాజ్యాన్ని విడిచిపెట్టి దూతల పరివారముతో ఆయన మధ్యాకాశానికి రావడం అన్నది జరగగలుగుతుంది. యేసుక్రీస్తు మధ్యాకాశానికి ఆయన వచ్చేటప్పుడు మనం గమనించాలి, పరలోకములోనే యేసుక్రీస్తు ఉండి భూమి మీద చెదిరి ఉన్న పరిశుద్ధులను ఆకర్షించుకోకూడదా? లేక భూమి మీద ఉన్నటువంటి పరిశుద్ధుల దగ్గరికే దేవుడు వచ్చి ఆకర్షించుకొని తీసుకుని వెళ్ళకూడదా? అటు పరలోకములో ఉండక ఇటు భూమి మీదికి రాక ఎందుకు దేవుడు మధ్యాకాశానికే రావలసి ఉంది? అక్కడికి ఎందుకు రావాలి? బైబిల్ ఏం చెబుతుంది? ఆయన రాక దొంగవలే ఉంది అంటే దాని అర్థం ఆయన రాక రహస్య రాక. ఆయన తెలియకుండా వస్తాడు, ఆయన తెలిసినట్టుగా రాడు, ఆయన తెలియనట్టుగా వస్తాడు. అది ప్రకటనలో రాస్తాడు, నా రాక దొంగవలే ఉంటుంది అని. అయితే పరిశుద్ధుడైన పౌలు ఏమన్నాడు? మొట్టమొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక నాలుగు పదహారులో చూస్తే, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దంతోను దేవుని యొక్క బూర శబ్దంతోను ప్రభువు దిగివచ్చును. చూడండి, ఇక్కడేమో తెలిసినట్టుగా వస్తున్నాడు, ప్రకటనలో చూడగలిగితే రహస్యంగా వస్తూ ఉన్నాడు. ఆర్భాటం అంటే తెలిసినట్టే, ప్రధాన దూతలంతా శబ్దం చేస్తున్నారంటే తెలిసినట్టే, దేవుని యొక్క బూర శబ్దం తెలిసినట్టే. అయితే తెలిసినట్టుగానూ ఉంది, తెలియనట్టుగానూ ఉంది. ఇందులో ఏది సరి అయినది, ఏది సరికానిది? పరిశుద్ధ గ్రంథంలో దేన్ని కానీ తీయటానికి కానీ దేనిని కానీ చేర్చటానికి కానీ ఎవ్వనికి దేవుడు అధికారం ఇవ్వలేదు. ఇవి రెండూ కూడా ఒకేసారి జరిగిపోతాయి, తెలిసినట్టుగా తెలియనట్టుగా. తెలిసినట్టుగా ఎవరి కోసం, తెలియనట్టుగా ఎవరి కోసం గమనించాలి. అసలుకు దేవుడు ఎవరు?
దేవుడు ఎవరు అంటే దేవుడు స్వయంభవుడు. స్వయంభవుడు అంటే తనకు తానుగా కలిగిన వాడు అని దానర్థం. దేవుడు స్వయంభవుడు, తనకు తానుగా కలిగిన వాడు. ఆయనే నిజదేవుడు, లోకరక్షకుడు, సృష్టికర్త అయినటువంటి దేవుడు, సర్వలోకములో చెదిరి ఉన్నటువంటి ప్రాణకోటికి ఆరాధ దైవమై ఉన్నటువంటి వాడు. ఆయనను బైబిల్ ఏమంటుంది తెలుసా? ఆయన ప్రధానమైన శిల్పి అని బైబిల్ చెబుతుంది. దేవుడు దేనికి శిల్పి? పరలోక రాజ్యానికి ఆయన శిల్పి. పరలోకానికి పునాది ఆయనే, దాని నిర్మాణకుడు కూడా ఆయనే. అందుకే దేవుని యొక్క మూలమున పరలోకమనేది ఏర్పరచబడగలిగాది. పరలోకం ఏర్పరచబడిన తర్వాత పరలోకపు యొక్క రాజ్యములో దేవుని ద్వారా అక్కడ కలిగిన దూతలు ప్రధానమైన వారు ముగ్గురు దూతలు. ఒకరు గాబ్రియేలు, రెండు మిఖాయేలు, మూడు లూసిఫర్. వీరు ప్రధానమైన దూతలని బైబిల్ చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉంది. గాబ్రియేలు యొక్క దూతకు దేవుడు దూతల పరివారాన్ని ఇచ్చాడు. మిఖాయేలు కూడా ఆ విధంగానే ఇచ్చాడు. లూసిఫరు కూడా ఆ విధంగానే ఇచ్చాడు. అందుకే పరలోకమంతా కూడా కోట్ల కొలదిగా దూతలు నింపబడి ఉంటారని ప్రకటన ఐదులో మనకు కనపరచబడుతూ ఉన్నది. అయితే గాబ్రియేలు యొక్క దూత ప్రధానమైనది కాబట్టి దేవుడు దానికిచ్చిన పని ఏమిటి అంటే అది ఒక వార్తావాహిని. అది దేవుడు ఏదైనా వార్త ఇస్తే భూమి మీద ఉన్న భక్తునికి ఆ వార్త చెప్పటానికి వచ్చే ఒక వార్తావాహిని అది. రెండవదిగా మిఖాయేలు, అది దేవుని పక్షమున ఉండి ఒక సైన్యాధిపతిగా దేవుని యొక్క విరోధులతో యుద్ధం చేయటానికి నియమింపబడిన దూత అది. మూడవది లూసిఫర్. దీనికి బైబిల్లో సెరూబు కెరూబు అనేటువంటి పేరు కూడా దీనికి పెట్టబడగలిగాది. ఈ యొక్క లూసిఫరుకు ఆరు రెక్కలు.